Hi friends, HONEY KITCHENకి స్వాగతం. టుడే రెసిపీ వచ్చేసి పాలకూర పచ్చడి అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ నేను రెండు మూడు ఉల్లిపాయలు, వెల్లుల్లీలు, కారము, ఉప్పు, చింతపండు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి దీన్ని కచ్చపచ్చగా. ఇక్కడ ప్యాన్ తీసుకొని వేడి చేసుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, త్రీ స్పూన్లు వేసుకోవాలి. ఇక్కడ అండి పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవి దూరగా వేగినాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దాంట్లో ఆయిల్లో వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగినాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూర కడిగి పెట్టుకున్నానండి, అది కూడా తీసుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం మగ్గిందండి ఇది ఆయిల్లో. దాని తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసుకొని బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇది ఆయిల్ పైకి తేలేదాకా మగ్గించుకోవాలి, ఎందుకంటే అది పచ్చివాసన పోవాలి కాబట్టి. ఇక్కడండి బాగా మగ్గిపోయింది ఆకుకూర. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది, చిటికెలు అయిపోతుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా మా ఛానల్ని like, share, subscribe. Thank you.